సిల్క్ థ్రెడ్ని ఏదైనా ఒక అట్ట ముక్కకి హండ్రెడ్ స్ట్రాండ్స్ వరకు చుట్టుకోవాలి. తర్వాత మనం దాన్ని ఎగ్జాక్ట్గా మధ్యలో కట్ చేయాలి. వీటిని నీట్గా మనం సర్దుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత కొంచెం గమ్ అప్లై చేయాలి. దీన్ని నీడిల్కి చూడండి ఇలా ఇన్సర్ట్ చేసుకోవాలి. శారీకి మనం ఇలా లెంత్ చూసుకొని కింద వైపు నుంచి సూదిని పైకి తీయాలి. చూడండి, ఇలా లెవెల్గా పెట్టుకొనేసి ఒక జరీ థ్రెడ్ని తీసుకొనేసి నాటు వేసుకోవాలి నీట్గా జారిపోకుండా. లెంత్ చూసుకొనేసి మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. ఇలా మన కుచ్చు రెడీ అయిపోతుంది. Please do subscribe my channel and share.